రెండో భర్తతో కాపురానికి అడ్డుగా ఉన్నాడని కన్న కుమారుని హత్య చేసింది ఓ తల్లి. ఈ హృదయ విదారక ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. ఈ కేసులో తల్లి, ఆమె రెండో భర్తను పటాన్చెరు పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల పదకొండున ముత్తంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పక్కన ఓ బాలుడు మృతదేహం పడి ఉంది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు బాలుడిని పాత రామచంద్రాపురానికి చెందిన ఎనిమిదేళ్ల విష్ణువర్ధన్గా గుర్తించారు. చిన్నారి నివసించే ఇల్లుకు తాళం వేసి ఉండగా చుట్టుపక్కల వాళ్లను ఆరా తీశారు. విష్ణువర్ధన్ తండ్రి చనిపోయాడని, తల్లి మాత్రమే ఉందని స్థానికులు తెలిపారు. తల్లి ఇంట్లో లేకపోవడం, ఇంటికి తాళం వేసి ఉండటంతో పోలీసులకు అనుమానం కలిగింది. ఈ నెల పద్నాలుగు కామారెడ్డి జిల్లా పొల్కంపేటకు బాలుడి తల్లి స్వాతిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటకొచ్చింది. తానే కుమారుణ్ణి గొంతు నులిమి చంపినట్లు స్వాతి అంగీకరించింది. తన కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని రెండో భర్త అనిల్కు చెప్పింది. ఇద్దరూ కలిసి మృతదేహాన్ని ద్విచక్ర వాహనంపై తీసుకెళ్లి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పక్కన పడేశారు. స్వాతి, ఆమె రెండో భర్త అనిల్ను పోలీసులు రిమాండ్కు తరలించారు.